హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి ఇంట్లో చాలా సింపుల్గా రెండు ఆలుతోటి మనం పరోటా అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. రెండు ఆలు తీసుకున్నాను, బాయిల్ చేసుకున్నాను. ఇప్పుడు అందులోనికి సన్నగా కట్ చేసినటువంటి అల్లం ముక్కలు తీసుకుంటున్నాను. అలాగే పొట్టు తీసి సన్నగా కట్ చేసినటువంటి వెల్లుల్లి ముక్కలు కొన్ని, ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద ఆనియన్, ఇవి కూడా నేను సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనికైతే నేను సన్నగా కట్ చేసినటువంటి కరివేపాకు ఇవన్నీ తీసుకున్న తర్వాత ఒక స్పూన్ జీరా తీసుకుంటున్నాను. ఈ జీరాని మనము పౌడర్ చేసైనా తీసుకోవచ్చు, లేకపోతే ఆతునైనా తీసుకోవచ్చు. అలాగే కొంచెం కారం కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు రుచికి సరిపడినటువంటి సాల్ట్ తీసుకుంటున్నాను. నేను రెండు ఆలూకి రెండు కప్పుల గోధుమ పిండి తీసుకొని కొంచెం వాటరు, కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసి నేను కలిపి పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆలు వేసినటువంటి పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ కూడా మెత్తగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి కొత్తిమీర, ఇది కూడా సన్నగా కట్ చేసుకున్నాను. ఈ కొత్తిమీర వేసి ఇంకొకసారి మనము స్టఫింగ్ అనేది ఈ విధంగా కలుపుకుంటే ఇది మనకి చాలా మంచిగా రెడీ అయిపోయిద్ది. మనము స్టఫింగ్ అనేది రెడీ చేసుకుంటే మనకి పరోటా అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. నాకు ఇప్పుడు స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రెండు కప్పుల గోధుమ పిండిని నేను ముందుగా కలిపి పెట్టుకున్నాను. చూడండి, రెండు కప్పుల గోధుమ పిండి నాలుగు ఉండలు చేస్తాను నేను. మనము చపాతీ చేసుకునే ఆ ఉండల కంటే కూడా కొంచెం పెద్దవిగా చేసుకోవాలి మనం పరోటాకి. ఇప్పుడు వీటిని చిన్నగా మనము ఈ విధంగా నొక్కోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇందులోనికి మనము ఈ స్టఫింగ్ అనేది తగినంత తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే మనము మరలా ఇది చపాతీ చేసేటప్పుడు ఇది బయటకు అనేది వచ్చేస్తుంది. ఇది బయటికి రాకుండా లోపలికి కొంచెం నొక్కొని ఈ విధంగా మనము పిండినంతా ఒక చోటకి తీసుకొచ్చేసి ఇప్పుడు ఎక్కువగా ఉన్న పిండిని మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఈ పిండిని అంతా కూడా ఇంకొకసారి ఉండలాగా ఈ విధంగా చేసుకున్న తర్వాత దీన్ని పిండిలో కొంచెం అటు ఇటు తీసుకొని మనము స్టఫింగ్ బయటికి రాకుండా చిన్నగా మనము మనం చపాతీ ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగా చేసుకోవాలి. మనము స్టఫింగ్ ఎక్కువ పెట్టుకుంటే అది బయటకు వచ్చేస్తుంది కాబట్టేసి తక్కువ పెట్టుకొని ఈ విధంగా మనము చేసుకుంటే మనకి చూడడానికి చాలా బాగుండిద్ది. అలాగే తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ తోటి మనకి చాలా అంటే చాలా బాగుండిద్ది. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా నేను రెడీ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ కూడా రెడీ చేసిన తర్వాత ఒక ప్యాన్ అనేది నేను తీసుకున్నాను. ఇప్పుడు అది కొంచెం వేడెక్కిన తర్వాత నేను పరోటా అనేది నేను తీసుకుంటున్నాను. మనం ఏంటంటే ఫస్ట్ ఆయిల్ తీసుకుంటాము, కానీ అట్లా చెయ్యకూడదు. పరోటా అంటే అటు సైడు ఇటు సైడు కొంచెం మనము ఈ విధంగా కాల్చిన తర్వాత ఆయిల్ పూస్తే మనకి ఆయిల్ అనేది కొంచెం తక్కువగా పట్టేస్తే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుండుద్ది. చూడండి, ఈ విధంగా కాల్చిన తర్వాత ఇందులోనికి ఆయిల్ అనేది తీసుకుంటున్నాను. మీరు నెయ్యి తినే వాళ్ళైతే నెయ్యి కూడా తీసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంటుంది నెయ్యితో చేస్తే. నేనైతే నెయ్యి తీసుకొని దాంతోనే చేస్తున్నాను. నెయ్యి ఇష్టపడిన వాళ్ళైతే ఆయిల్తో చేసుకోవచ్చు, చాలా బాగుండిద్దండి ఇట్లా చేస్తే. ఇప్పుడు మనకి పరోటా అంతా కూడా ఈ నెయ్యితోటి అంతా కూడా మనము అటు ఇటు పూసేసి మనం చక్కగా మనం కాల్చేసుకుంటున్నాము. ఈ విధంగా మనము ఇంట్లో చేసి పెడితే చాలా ఇష్టంగా అందరు తింటారండి. చూడండి, అన్ని వైపులా ఈ విధంగా మనం కాల్చుకుంటే ఇది దీని స్మెల్ అయితే మంచిగా వస్తూ అసలు చేస్తున్నప్పుడు తినాలనిపించేస్తుంది, అంత బాగా అరోమా వస్తూ మంచిగా ఉంది. చూడండి, నేను టూ సైడ్స్ ఈ విధంగా నేను కాల్చుకొని నేను తీసుకున్న పిండి అంతా కూడా ఈ విధంగా నేను కాల్చేసుకున్నాను. కాల్చుకొని ఇంకోటి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇట్లాగా మనము ఒక కప్పు పిండికి రెండు పరోటాలు అవుతాయి. నేను రెండు కప్పుల పిండి తీసుకున్నాను కాబట్టి నాకు నాలుగు పరోటాలు అయిపోయినాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఈ విధంగా మనము చాలా తక్కువ ఆయిల్ తోటి ఇంట్లో ఉండే వస్తువులతోటి చక్కగా ఈ విధంగా ఇంట్లో ఉన్న వాళ్ళకి చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తింటారు, ప్లస్ హెల్తీగా కూడా ఉంటారు. మనం పరోటాలంటే బయట తీసుకొచ్చుకొని తింటూ ఉంటాము, దానికంటే కూడా చాలా సింపుల్గా మనం ఇంట్లో ఈ విధంగా రెడీ చేసుకొని తింటే మన హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది. చూడండి, అది కూడా కాక నెయ్యితో చేస్తున్నాం కాబట్టి పిల్లలకి పెట్టొచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నాకైతే పరోటా అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా టేస్టీ అయినటువంటి పరోటా అనేది రెడీ అయిపోయింది కాబట్టి మీరు కూడా చక్కగా చేసుకోండి, తినండి, హెల్తీగా ఉండండి. ప్లస్ ఏంటంటే ఈ పరోటాలోకి మనము పెరుగు చట్నీ చేసుకొని తింటే ఇంకా చాలా అంటే చాలా బాగుండిద్ది. పెరుగులో ఆనియన్స్, పచ్చిమిర్చి, జీరా పౌడర్, కొంచెం సాల్ట్ వేసుకొని ఈ పరోటాతోటి దాన్ని కనుక తీసుకుంటే మనకి హెల్త్కి చాలా మంచిది. దాంతోపాటు నేనేం చేశానంటే సలాడ్ అనేది నేను తీసుకున్నాను. ఇప్పుడు నేను చేసిన పరోటా మీకు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. లోపల స్టఫింగ్ అంతా కూడా మంచిగా ఉడికిపోయి మనకి పరోటా అనేది చాలా మంచిగా రెడీ అయిపోయింది. అట్లానే ఇందులోనికి నేను కీరా, ఆనియన్స్, అలాగే టమోటా ఇవన్నీ కట్ చేశాను. ఇప్పుడు వీటిని పెరుగుతోటి ఈ సలాడ్ తోటి తింటా ఉంటే చాలా టేస్టీగా ఎమ్మీగా ఉండిద్ది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. Thank you for watching.